అందరికీ నమస్తే అండి. ఒక బ్రేకింగు, సో అందుకే నేను జర్నీలో ఉన్నా సరే చేయాల్సి వస్తుంది. మొన్న ఒక వారం రోజుల కిందట, పదిహేను రోజుల కిందట వైసీపీలో జాయిన్ అయ్యి వైసీపీలో చేరిన ఎనిమిది రోజులకే వైసీపీకి రిజైన్ చేసి ఒక మూడు రోజుల తర్వాత నేను వైసీపీకి ఊరకనే రిజైన్ చేయలేదు, నాకు కారణం ఉంది, నేను మళ్ళీ క్రికెట్ ఆడుతున్నాను, నేను దుబాయ్లో C C L two T twenty leagues ఆడుతున్నాను, దాని తరపున నేను ముంబై ఇండియన్స్ తరపున నేను ఆడుతున్నాను, కాబట్టే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని అంబటి రాయుడు గారు ఒక ట్వీట్ చేస్తే దాన్ని వైసీపీ వాళ్ళు అదిగో అంబటి రాయుడు గారు అందుకే ట్వీట్ చేశారు, అందుకే వైసీపీకి రిజైన్ చేశారు, అంతే తప్ప వేరే రీజన్ ఏమీ లేదు అని దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇదే రాయుడు గారు, ఇదే అంబటి రాయుడు గారు మే ముప్పయో తేదీన ఏం ట్వీట్ చేశారు? నేను ఇంకా క్రికెట్ని విరమిస్తున్నాను, నేను కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించాలనుకుంటున్నాను అని చెప్పారు, ట్వీట్ చేశారు. సో అదే అంబటి రాయుడు గారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు. దాదాపుగా అరగంటకు పైగా వాళ్ళ మధ్య చర్చ జరిగింది. స్టిల్ ఇప్పటికీ జరుగుతుంది. నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న సమయానికి ఇంకా వాళ్ళిద్దరు భేటీ జరుగుతూనే ఉంది. ఎందుకు, రీజన్ ఏమిటి? అంబటి రాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు కలిశారు? మెయిన్ మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది అంబటి రాయుడు గారిలో నిలకడలేదు, భయపడుతున్నాడు ఆయన. వైసీపీకి బహుశా భయపడుతున్నాడేమో. ఆయన వైసీపీలో ఎందుకు జాయిన్ అయ్యాడు? దూరపు కొండలు నునుపు కాబట్టి నున్నగా కనిపించేసరికి వెళ్ళి తోకదామని జాయిన్ అయ్యాడు, ఎక్కుదామని ఎక్కాడు. ఎక్కిన తర్వాత రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు, కష్టాలు, ఆ లోపాయికారి అంశాలు అన్నీ తెలిసాక బాబోయ్ మనం ఇక్కడ ఉండలేము, అయ్యి అమ్మో అని వచ్చేసాడు బయటికి. వచ్చేసాక మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఎదురుదాడి చేస్తారో అని వైసీపీ వాళ్ళకే కాస్త ఎందుకులే మనకెందుకులే అనవసర వివాదాల్లోకి అన్నట్టు నేను క్రికెట్ ఆడతాను అందుకే రాజకీయాల నుంచి తప్పుకున్నాను అని ఆయన కవర్ చేసుకునే ప్రయత్నం చేశాడు. సరే, ఆ మాట మీద ఉండొచ్చు కదా, ముంబై ఇండియన్స్ తరపున ఆడుకోవచ్చు కదా, క్రికెట్ అది ఆడుకోవచ్చు కదా. మళ్ళీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యాడు. అంటే రాజకీయాల్లోకి రాకముందే, మొదటిసారి పోటీ చేయకముందే ఆయనలో నిలకడ లేకపోవడాన్ని మనం గమనించవచ్చు. సో ఇదే నిలకడలేమి కొనసాగితే ఆయన ఏ పార్టీలో చేరినా అనవసరమే. ఇదే నిలకడలేమి కొనసాగితే, ఒక స్థిరమైన అభిప్రాయం లేకపోతే, ఒక స్థిరమైన పొలిటికల్ ఐడియాలజీ లేకపోతే ఆయన ఏ పార్టీలో కొనసాగినా ఏ పార్టీలో చేరినా అనవసరమే, చులకనైపోతాడు. రాను రాను ఆయన చులకనైపోతారు మీడియా సంస్థలకు కానీ, పార్టీలకు కానీ, కార్యకర్తలకు కానీ. సిన్సియారిటీ ఉండదు, సీరియస్నెస్ ఉండదు. ఒక ఇంటర్నేషనల్ క్రికెటర్, అంతర్జాతీయ స్థాయి క్రికెటర్, గత పదిహేను ఏళ్ళుగా కూడా క్రికెట్ ఆడుతున్న వ్యక్తి, రంజీలు ఆడాడు, ఇంటర్నేషనల్స్ ఆడాడు, టీ ట్వంటీలు ఆడాడు, ఐపీఎల్ ఆడాడు. అంత ఆడి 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 చివరికి రాజకీయాలకు వచ్చేసరికి ఇన్ని స్థిరత్వం లేని నిర్ణయాలు ఎందుకు? అయితే ఆయన జనసేన పార్టీ అధినేతతో భేటీ అవడాన్ని నేను తప్పు పట్టట్లా, కానీ దానికి ముందు ఆయన చేసిన ప్రకటనలనే నేను తప్పు పడుతున్నా.
సో సరే, ఇది ఇంకటితో వదిలేస్తే ఆయన అయితే గుంటూరు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. గుంటూరు ఎంపీ సీటు తరపున, గుంటూరు ఎంపీగా జనసేన తరపున పోటీ చేయాలనేది ఆయన కోరిక అంట. అది పవన్ కళ్యాణ్ గారికి ఎక్స్ప్రెస్ చేశారు. పవన్ కళ్యాణ్ గారేమో ఇది పొత్తులో ఉన్నాం కాబట్టి ఒక్క నిర్ణయం తీసుకునేది కాదు, Guntur M P seat sitting M P T D P M P ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారితో మాట్లాడి చెప్పాలి అని చెప్పారంట. లేదు గుంటూరు కాని పక్షంలో మరో రెండు ఆప్షన్స్ కూడా ఉన్నాయంట అంబటి రాయుడు గారు జనసేన పార్టీలో చేరి పోటీ చేయడానికి. సో దాని మీదే ప్రధానంగా వీళ్ళిద్దరి మధ్య చర్చ జరిగింది అంటున్నారు. సో అవసరమైతే మరోసారి వీళ్ళిద్దరు భేటీ జరుగుద్ది. ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, పోటీ అంశం, సీటు, ప్రచారం ఇదంతా ఒక క్లారిటీ వచ్చిన తరువాతే ఆయన జనసేన పార్టీలో అధికారికంగా చేరడానికైతే నిర్ణయం తీసుకున్నారు. Thank you.